హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. డబ్బు ముఖ్యం కాదు, మనుషులే ముఖ్యం. రెండవది, ఏ బిడ్డ పుడితేనేం ఇద్దరూ ఒకటే. మూడవది, అబద్ధాలు చెప్పకు, అష్టదరిద్రం. ఇవన్నీ మనం మాట్లాడుకునేందుకు బాగుంటాయి. కొంచెం వాస్తవంలోకి వస్తే డబ్బు లేనివాడు సంపాదించను తెలియని వాడు చెప్పే సోది. ఆ డబ్బుదేముంది, ఈరోజు వస్తుంది, రేపు పోతుంది, నలుగురు మనుషులు ఉండాలి కదా అని. కానీ డబ్బు ఎక్కడికి పోదు. ఆ నలుగురు కావాలన్నా నిన్ను చూసి రారు, నీ దగ్గరున్న లిబ్బిని చూసే వస్తారు. ఈ మనుషులే అవసరానికి తగ్గట్టు మారిపోతారు. ఆ డబ్బే ఉంటే నువ్వు పొమ్మన్నా పోరు. రెండవది, మనల్ని కనే అమ్మ కూడా ఒక ఆడదే. ఆమె కూడా వంశాన్ని నిలబెట్టేదానికి ఒక మగబిడ్డైనా పుడితే బాగుండు అనుకుంటుంది. తండ్రి ఎంత సంపాదించినా మన ఇంటి పేరు చెప్పుకునేందుకు వారసులు లేడే అనుకుంటాడు. ఇక మూడవది, అబద్ధం. అబద్ధం పరమ దరిద్రం అంటారు. కానీ అవసరానికి అబద్ధం ఆడకపోతే కొన్ని జీవితాలే నాశనం అయిపోతాయి మిత్రమా. కానీ నిద్ర లేచింది మొదలు అబద్ధాలే అయితే ఏదో ఒకరోజు నువ్వు నిజం చెప్పినా నమ్మరు. కాబట్టి అవసరార్థం కురుక్షేత్రంలో ధర్మరాజు మాదిరిగా అబద్ధం ఆడినా తప్పులేదు. అది ప్రజాశ్రేయస్సుకు మాత్రమే. గుర్తుంచుకో మిత్రమా.